తిరుపతి దర్శనాల చుట్టూ అప్పుడు మంత్రిగా ఉన్నటువంటి రోజా గారి మీద తీవ్రమైన విమర్శలు వచ్చాయి. ఏ విషయంలో? ఎప్పుడు పోయినా ఇరవై మందిని, ముప్పై మందిని, ఆమె బర్త్డే రోజు యాభై మందిని పిలుచుకొని దర్శనానికి వెళ్ళారు, మంత్రిగా దర్పాన్ని అనుభవిస్తున్నారని చెప్పి తెలుగుదేశం పార్టీ మీడియా విపరీతమైనటువంటి విమర్శలు చేసుకుంటూ వచ్చారు రోజా మీద. ఒకసారి యాభై మందిని ఆమె బర్త్డే పిలుచుకొని పోయారు. ఏం టీటీడీ వాళ్ళ ఇష్టరాజ్యమా? దేవుడు అంటే వాళ్ళ ఇంటి వాళ్ళ ఇంటినా? ఏం వాళ్ళ వాళ్ళ ఇంటిది వాళ్ళ సొంత ఇల్లు అదేమైనా విచ్చలవిడి ప్రదర్శిస్తున్నారు. రోజా గారు యాభై మందిని పిలిచకపోయారు. It's record, it's record, Tirumala Tirupati Devasthanam చరిత్రలో ఇది ఒక రికార్డ్ అని చెప్పి చెప్పుకుంటూ పోయారు. సో యాభై మందిని పిలుచుకెళ్తే రికార్డ్ అయితే, తాజాగా చంద్రగిరి తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే నిన్న ఒకే రోజట మూడు వందల మందికి పైగా బ్రేక్ దర్శనాలు పిలుచుకెళ్ళారు. ఇవి కూడా బ్యానర్ హెడ్డింగ్స్ అయిపోయాయి. మూడు వందల మందికి పైగా బ్యానర్ హెడ్డింగ్స్. సో రోజా గారు యాభై మందిని పిలుచుకెళ్ళినప్పుడు దానేం మనమేం సమర్థించలేము. వీళ్ళ మీడియా భాషలో రోజా గారు యాభై మందిని పిలుచుకుపోయినప్పుడు టీటీడీ చరిత్రలో రికార్డ్ అంటే ఒకే రోజు మూడు వందల మందికి పైగా బ్రేక్ దర్శనానికి పిలుచుకెళ్తే ఇదేం కావాలి? All time record, all time record. Telugu Desam party M L A ఒకే రోజు మూడు వందలకు పైగా బ్రేక్ దర్శనాలతో టీటీడీ చరిత్రలో ఒక రికార్డును లిఖించారు. అంతేగా చెప్పాలి, వాళ్ళ భాషలోనేగా, అంతేగా. నాకు తెలిసి మరి ఇక ఏమంటారు, ఒకేసారి ఒకే రోజు ఒకేసారి మూడు వందల మంది అంటే ఇంకా నాలుగు నెలల పదకొండు నెలల నాలుగు సంవత్సరాల పది నెలల టైం ఉంది సక్రమంగా అన్నీ నడిస్తే గవర్నమెంట్. మరి అటువంటప్పుడు ఇంకెంతమందిని పిలుచుకెళ్ళాలి? ఎన్ని మూడు వందల మంది? ఒక ఎమ్మెల్యేనే మూడు వందల మంది బ్రేక్ దర్శనాలు పిలుచుకెళ్తే మిగిలిన ఎమ్మెల్యేలు, మినిస్టర్లు ఇంకెంతమంది? ఇంక అంతేలే. అసలు వీళ్ళ అధికారం అంటే అసలు మాదే ఇష్టరాజ్యం, అసలు ఇక ఏ వ్యవస్థ లేదు, ఏ కథ లేదని చెప్పి వాళ్ళు ఫీల్ అవుతున్నప్పుడు ఇక టీటీడీ లేదు, ఇంకొకటి లేదు, ఇంకొకటి లేదు. మూడు వందల మంది కాకుండా మూడు వేల మందిని పిలుచుకెళ్ళిన నష్టమే ఉంది. మూడు వందల మంది కదండి, మూడు వేల మందిని పిలుచుకొని అడిగేది ఎవరు? అడిగేది ఎవరు? వినేది ఎవరు? సరిదిద్దుకునేది ఎవరు? సో మొత్తం మీద అయితే టీటీడీ చరిత్రలోనే టీడీపీ ఎమ్మెల్యే ఒక కొత్త చరిత్రను రాశాడమ్మా. గ్రేట్. ఒక ఎమ్మెల్యే ఒకరోజు మూడు వందల మందితో బ్రేక్ దర్శనం అంటే.